మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో వాళ్లకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి చాలా మంది హీరోలు ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే స్టార్ హీరోగా పేరు పొందిన Ram కూడా తనదైన మార్క్ చూపించాలని చూస్తున్నాడు. ఇక ఈ క్రమంలోనే ఆయన చేసిన వరుస సినిమాలు మంచి విజయాలను అందుకుంటున్నాయి. ఇక రీసెంట్ గా తను చేసిన Skanda సినిమా కొంతవరకు నిరాశపర్చినప్పటికీ ఇప్పుడు చేయబోయే double iSmart double iSmart cinema మాత్రం సూపర్ సక్సెస్ అవుతుందని తన కాన్ఫిడెంట్ ని వ్యక్తం చేస్తున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే ప్రస్తుతం Ram తో సినిమాలు చేయడానికి చాలా మంది దర్శకులు ఉత్సాహాన్ని చూపించినట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే Ram తో సినిమా చేయడానికి ఒక స్టార్ డైరెక్టర్ కథ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆయన ఎవరు అంటే Trivikram శ్రీనివాస్ అనే చెప్పాలి. ఇప్పటికే వీళ్ల కాంబినేషన్ లో ఒక సినిమా రావాలి, కానీ అది అనుకోని కారణాల వల్ల ఆగిపోయింది. ఇక ఇప్పుడు మరొక కథని Ram కి వినిపించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం Trivikram Allu Arjun తో సినిమా చేస్తున్నాడు కాబట్టి ఆ సినిమా పూర్తి అయిన తర్వాత ఈ సినిమా పట్టాలెక్కే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఇది తెలిసిన Ram Ram Pothineni అభిమానులు ఖుషి అవుతున్నారనే చెప్పాలి. ఎందుకంటే వరుసగా పూరి జగన్నాథ్, Trivikram లాంటి స్టార్ డైరెక్టర్లతో Ram సినిమా చేయడం ఆయన కెరియర్ కి చాలా వరకు ప్లస్ అవుతుంది అంటూ మరి కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఇక Ram పాన్ ఇండియా స్టార్ గా ఎదగాలనే ఉద్దేశంతోనే వరుసగా స్టార్ డైరెక్టర్లను రంగంలోకి దింపుతున్నాడంటూ మరి కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.